Hi, hello, welcome back to my channel Ideas by Vani. ఇవాళ వీడియోలో మా ఊళ్ళో జరిగిన రాముల వారి కళ్యాణం స్టార్ట్ అయ్యేసరికి 6:30 అలాగైంది. ముందుగా రాముల వారి మందిరం నుంచి ఈ గరుడగమ్మను తీసుకొని ఎవరైతే కళ్యాణం చేస్తారో వాళ్ళ ఇంటికి వెళ్ళాము. భజన చేసుకుంటూ అక్కడ గరుడగమ్మకు పూజ చేసుకొని రాముల వారి కళ్యాణానికి కావాల్సిన సారె అంతా కూడా తీసుకొని రాముల వారి మండపానికి రిటర్న్ అయినాం. సారె అంతా కూడా తీసుకుని రాముల వారి మందిరానికి వచ్చేసాము. ఈ కళ్యాణం అనేది ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కరు చేస్తూ ఉంటారు. కళ్యాణమే కాదు, ఉభయాలు కూడా, అంటే ఒక 7 ఇల్లులు కలుసుకొని ఉభయం చేస్తారు. సంవత్సరానికి ఒకరు, ఆ 7 ఇళ్ళల్లో ఒకరు కళ్యాణం కూడా అలానే చేస్తూ ఉంటారు. రాముల వారి కళ్యాణం చూడడం అనేది ఇది రెండోసారి. మా రాముల వారిని చూడండి ఎంత బాగా అలంకరించాము. పైన అంతా కూడా తోరణాలు, మధ్యలో రాముల వారి పటం పెట్టేశాము. అయ్యవారు రాముల వారి కళ్యాణానికి కావాల్సినవంతా కూడా సిద్ధం చేస్తున్నారు. ముందుగా కలసం అనేది పెట్టి తలంబ్రాలు, అక్షంతులు అంతా కూడా సిద్ధం చేస్తున్నారు. మా రాముల వారి పటంకి మల్లెపూదండ, తులసిమాల రాముల వారికి సమర్పించి, అలానే రాముల వారి సార్తో పాటు తెచ్చిన పట్టు వస్త్రాలు కూడా రాముల వారికి సమర్పించాము. కళ్యాణం అంటే గుర్తొచ్చేది ఆ సీతారాముల వారి కళ్యాణమే. ఇంకా శతమానం భవతి సినిమాలో సీతా కళ్యాణం అనేది చాలా బాగా చేపిస్తారు. అయ్యవారు మంగళసూత్రాన్ని చూపించి అందరూ దండం పెట్టుకోండి అనేసి అందరికీ చూపిస్తున్నారు. ఇంకా చివరిలో స్వామివారికి అమ్మవారికి తలంబ్రాలు సమర్పించాము. ఎన్నో జన్మల పుణ్యం కదండి ఇలాగ స్వామివారికి అమ్మవారికి తలంబ్రాలు సమర్పించడం. ఇంకా నా వంతు నేను కూడా తలంబ్రాలను స్వామివారికి సమర్పించి బాగా దేవుడికి మొక్కుకొని అక్కడ ఇచ్చిన ప్రసాదాలంతా కూడా తీసుకొని రిటర్న్ అయినాం. ఆడవాళ్ళందరికీ కూడా ఇలాగ పసుపు, కుంకుమ, గాజులు, తలంబ్రాలు, బొందారం అనేది ప్యాక్ చేసి ఇచ్చారు. మా రాముల వారిని చూడండి, మీరు దండం పెట్టుకోండి. అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్తూ అందరి ఇంట్లో కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, అలానే మీరు కూడా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని చిన్న ఆశతో టాటా, బాయ్ బాయ్.